Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రుణమాఫీ డబ్బులు అయితే ఈ నెల 23 నుంచి జనవరి 31 వరకు కూడా జనవరి నెల అంతా కూడా డ్వాక్రా రుణమాఫీ వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేసి వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు 1,25,000 అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ చేసిందండి. ఈ యొక్క డబ్బులు అయితే చాలా చోట్ల అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. చాలా చోట్ల మనకి పేపర్లో నోటిఫికేషన్ కూడా వచ్చింది. అయితే కొన్ని కొన్ని చోట్ల అయితే ఈ యొక్క డబ్బులు అయితే ఇంకా రిలీజ్ అయితే చేయలేదండి. ఎందుకంటే మనకి ఆ యొక్క జిల్లాల్లో చెక్కులు పంపిణీ కార్యక్రమాలు ఆ యొక్క విలేజెస్ కావచ్చు ఇంకా పూర్తి అయితే అవ్వలేదండి. కొన్ని కొన్ని చోట్ల కార్యక్రమం పూర్తయినా సరే బ్యాంకుల వారు డబ్బులు అయితే ఇంకా రిలీజ్ అయితే చేయలేదు. అది బ్యాంక్ మిస్టేక్గా మనం అయితే ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అంటే మనకి బ్యాంకులో ముఖ్యంగా రిలీజ్ చేసేందుకు కొంచెం టైం అయితే తీసుకుంటే డ్వాక్రా అకౌంట్లు కాబట్టి వారైతే ఖాళీ ఉన్న సమయంలో వారి అకౌంట్లోకి అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే వేసి వాళ్ళకున్న లోన్ని కట్ చేయడం అయితే జరుగుతుంది. ఇదే విధంగా మనకి టైం అయితే కొంచెం అయితే తీసుకుంటుందండి. ఫిబ్రవరి మూడో వారం కూడా పట్టే అవకాశం అయితే ఉంది. డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు పడాలంటే రాష్ట్ర వ్యాప్తంగా 79 లక్షల మంది అయితే ఈ యొక్క రుణమాఫీకి అయితే ఎలిజిబిలిటీ మహిళలు అయితే ఉన్నారండి. వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడాల్సి అయితే ఉంది. అయితే ఇవాళ మనకి పేపర్లో ఏమైనా అప్డేట్స్ వస్తాయి కనుక నేను రెండో వీడియో కూడా చేసి మీకు అయితే తెలుపుతానండి. అయితే రుణమాఫీ డబ్బులు చాలామంది పడతలేదు, మొత్తం రిలీజ్ చేయలేదని చెప్పేసి అయితే అంటున్నారు. అట్లా ఏం లేదండి, మనకి ఇప్పటికే చాలా జిల్లాల్లో ఆల్రెడీ టచ్ చేయడం అయితే జరిగింది. ప్రతి జిల్లాలో కూడా యొక్క రుణమాఫీ డబ్బులు అయితే టచ్ చేశారు, చెక్కులు అయితే పంపిణీ చేశారు. చాలామందికి అయితే పడ్డాయి, కొంతమందికి అయితే పడలేదు. అలాంటి వారు కొంతమంది ఫ్రస్ట్రేషన్ అయిపోయి మనకి డబ్బులు అయితే రావట్లేదు ఏంటని చెప్పేసి అంటున్నారు. ఎలక్షన్ ఇంకా దూరం ఉంది కాబట్టి మనకి ఒక రుణమాఫీ డబ్బులు అందరికీ అయితే క్రియేట్ అయితే అవుతాయండి. ఒక నాలుగో విడత డబ్బులు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. అయితే నేను రెండో వీడియో కూడా చేస్తానండి. సో ఈ యొక్క వీడియో మీరు చూడాలంటే కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.